ప్రజలు నిజంగానే ఇట్లాంటి వ్యవహారం వల్లనే, ఇట్లా చండాలమైన వ్యవహారం, ఎందుకంటే రాష్ట్రాలన్నింటినీ దేశం మొత్తాన్ని ఒకటే రకంగా చూడాలన్న సోయి లేకుండా నీతి ఆయోగ్ సిఫారసు చేసిన, తెలంగాణ ప్రభుత్వం పలుమార్లు విజ్ఞప్తులు చేసిన, గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా కనీసం ఒక పదుల సంఖ్యలో విజ్ఞప్తి చేసిన, భారత ప్రధానమంత్రికి విజ్ఞప్తి చేసినా పట్టించుకోకుండా ఉన్నందుకే, ఈ రకమైన పక్షపాత వైఖరిని ప్రదర్శించినందుకే, తెలంగాణ పైన సవతి తల్లి ప్రేమను కనబరిచినందుకే మొన్న మేము 100 స్థానాలు అనుకుంటే 103 స్థానాల్లో డిపాజిట్లు గల్లంతు చేసి అఖండమైన తీర్పును తెలంగాణ ప్రజలు ఇవ్వడం జరిగింది. నేను భారతీయ జనతా పార్టీ మిత్రులను ఈ సందర్భంగా వారికి వినయంతో కూడిన వినయపూర్వకమైన ఒక తెలంగాణ ప్రజల పక్షాన ఒక హెచ్చరిక కూడా చేస్తా ఉన్నాం. మీరు ఇదే రకమైన పక్షపాత వైఖరిని అవలంబిస్తే, కొనసాగిస్తే తప్పకుండా 17కు 17 పార్లమెంట్ స్థానాల్లో కూడా రేపు మళ్ళీ మీరు మీ డిపాజిట్లు గల్లంత అవుతాయి. ఎందుకంటే ఇంకా కూడా బుద్ధి రాకపోతే, ప్రజలు బుద్ధి చెప్పిన తర్వాత కూడా ఇంతటి తీర్పు ఇచ్చి మీ వ్యవహారం బాగలేదని చెప్పిన తర్వాత కూడా మీరు ఇంకా కూడా మీ మొద్దు నిద్ర నుండి, మొండి నిద్ర నుండి మేలుకోకపోతే మీరు మళ్ళీ ఒక్కసారి ప్రజల చేతుల్లో పరాభవానికి గురిగాక తప్పదని చెప్పి కూడా వారికి నేను హెచ్చరిస్తా ఉన్నాను. దాంతోపాటు ఒకటి కాదు, చెప్తూ పోతే బోలెడు అంశాలు ఉన్నాయి. మిషన్ కాకతీయకు డబ్బులు ఇవ్వలేదు, చిన్ననీటి వనరులు అన్నారు, ఆర్ఆర్ఆర్ అన్నారు, దాన్ని పక్కన పెట్టినారు. అదే రకంగా మిషన్ భగీరథ ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని వారే పొగుడతారు, నోరుతో నవ్వుతారు, నొసలతో ఎక్కిరిస్తారన్నట్టు పొగడతలు వారు ప్రశంసలు ఇస్తారు, పైసలు మాత్రం ఇవ్వరు. అదే మాదిరిగా కాళేశ్వరం ప్రాజెక్టుకు కానీ, పాలమూరుకు కానీ, ఇంకో ప్రాజెక్టు కానీ మీకు ఏది తోస్తే అది జాతీయ హోదా ఇవ్వండి అని అడిగితే దానికి సమాధానం రాదు, దానికి ఇప్పటి వరకు స్పందన లేదు, ఉలుకు లేదు, పలుకు లేదు. స్వయంగా ముఖ్యమంత్రి గారు మిషన్ భగీరథ మొదటి దశ ప్రారంభోత్సవంలో ప్రధానమంత్రి గారు విచ్చేసినప్పుడు ఆ వేదిక ద్వారానే అడిగినారు, మీకు ఏ ప్రాజెక్టుకు ఇవ్వాలనుకుంటే ఆ ప్రాజెక్టుకి ఇవ్వండి, తెలంగాణ సాగునీటి రంగంలో చాలా అన్యాయానికి గురైంది కాబట్టి మీరు వెంటనే ఈ విషయంలో స్పందించండి, ఒక జాతీయ హోదా ఒకటైన ప్రాజెక్టుకి ఇవ్వండి అంటే దానికి ఇప్పటి వరకు ఉలుకు లేదు, పలుకు లేదు, స్పందన లేదు.